మాకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ లేదు మేడం. ఇంకా ఏదో చెప్తున్నారు అరెస్ట్ చేశారని చెప్పి ఇక్కడ న్యూస్లో నేను కూడా చూస్తున్నాను. కానీ గత 15 రోజులుగా నాన్నగారు చెప్తున్నారు, మేము ఇంటికాడే ఉన్నాము, మీరు ఎప్పుడు అరెస్ట్ చేసుకోవచ్చు, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే మేము మా సెల్ ఆన్లోనే ఉంది. నిన్నంతా కూడా విజయవాడలో ఉండడం జరిగింది. అంటే ఈ విధంగా మేము దగ్గరగా ఉన్నా కూడా వాళ్ళు ఏం పట్టించుకోకుండా ఈరోజు ఎక్కడికో మేము వ్యాపార రీత్యా ఇంకో రీత్యా ఏదైనా చిన్న పనికి పోతా ఉంటే ఈ విధంగా చేశారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. తప్పకుండా అది నాకు తెలిసి ఈరోజు ఈవినింగ్కో రేపటికో అది వస్తుంది, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. నాకు తెలిసి ఈరోజు వస్తే దాని మీద కూడా స్పందిస్తాను తెలియజేస్తాను.
అంటే ఈరోజు మార్నింగ్ ఏదో ఎయిర్పోర్ట్లో అడ్డుకున్నారు చెవిరెడ్డి గారిని అని ఒక వార్త వచ్చింది. ఆ తర్వాత మీరు ఏమైనా మాట్లాడారా చెవిరెడ్డి గారితో? మరి ఎక్కడ ఉంది, ఏంటి, అరెస్ట్ చేసింది ఏంటి అడిగి తెలుసుకోలేదా మీరు?
అదే నేను కూడా ఇంకా తెలుసుకుంటున్నాను ఏం జరుగుతూ ఉందో. నాకు ఇంకా ఇన్ఫర్మేషన్, పూర్తి ఇన్ఫర్మేషన్ లేదు. దాని మీద పూర్తి ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే మీకు ఇక్కడ చెప్తాను తెలియజేస్తాను.
మీ సార్కి ఏం ఫోన్ చేయలేదా అడుగుతున్నాను వార్త వచ్చింది.
మీకు ఫోన్ చేసిందా?
నేనేం మాట్లాడలేదు.
అంటే లిక్కర్ కేసు అంటేనే అసలు ఆధారం లేదని చెప్పి చెప్తున్నారు ఇప్పటికీ కూడా. అయినప్పటికీ కూడా మీ బాబాయ్ని టార్గెట్ చేయడంలో అంతర్యం ఏంటి?
ఎస్ఐ అది ఒక కంప్లైంట్ అన్న లాడ్జ్ అయిందా?
మా మీద ఈ రోజు వరకు నాకు తెలిసినంత వరకు ఒక ఎఫ్ఐఆర్లో మా నాన్న పేరు లేదు, మాకు ఒక నోటీస్ కూడా ఎవరు జారీ చేయలేదు. ఇట్లా సమస్య ఉంది, మా డ్రైవర్లకు గన్మ్యాన్లకి రమ్మని చెప్పి విట్నెస్కి రమ్మని చెప్పి ఇవ్వడం తప్ప chevireddy bhaskar reddy గారి మీద ఒక్క కంప్లైంటు లేదా ఒక నోటీస్ ఈ రోజు వరకే నాకు తెలిసి అయితే లేదు. లేకుండా ఈ రోజు ఏదో అరెస్టింగ్ కూడా అంటున్నారు, కానీ దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా సేకరిస్తున్నాం. వచ్చిన వెంటనే తప్పకుండా స్పందిస్తాను తెలియజేస్తాను.
గన్మెన్ని అంతగా కొట్టడంలో అంతర్యం ఏంటి? అంటే
అంటే తప్పుడు కన్ఫెషన్లు తీసుకుందామని చెప్పి ఈ విధంగా కొడుతున్నాను భావిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు మేమేం తప్పు చేయలేదని వాళ్ళకే తెలుసు, అందరికీ తెలుసు. ఈ లిక్కర్ కేసు అనేదే ఒక అబద్ధపు కేసు అని అందరికీ తెలుసు. అలాంటిది నాన్నగారు నిరికించాలంటే వాళ్ళకి ఏదో ఒక కన్ఫెషన్ వాళ్ళకి ఈ రోజు వరకు కాంక్రీట్ ఎవిడెన్స్ ఒక్కడిగా లేదు. ఏదో ఒక కన్ఫెషన్ నేను చెప్తే ఇంకోరు, ఇంకోరు చెప్తే ఇంకోరు, ఇంకోరు చెప్తే ఇంకోరు అని చెప్పి అందరినీ ఇరికించుకుంటూ పోతున్నారు. ఈ విధంగా ఇరికిస్తే, ఈ విధంగా ఇబ్బంది పెట్టాలంటే రేపు ఇదే పరిస్థితిగా tdp నాయకులు కూడా వస్తుంది కదా. ఎందుకంటే వాళ్ళ గన్మ్యాన్లు ఉంటారు, వాళ్ళ పిఏలు ఉంటారు, ఇంకోరు ఉంటారు. వాళ్ళు రేపు పిలిచి వాళ్ళ పోలీస్ ఆఫీసర్లు కాబట్టి బెదిరించో భయపెట్టో ఈ విధంగా రాసుకుంటా పోతే రేపు ఏ విధంగా లా అండ్ ఆర్డర్ నిలబెడతారో కూడా భయమేస్తుంది ఈరోజు ఈ సంఘటన.
Please subscribe dot news.